హైద్రాబాద్ బడంగ్పేట్ల ఒక care taker, female care taker కావాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్ కండిషన్ వచ్చేసి నైట్ పూట డైపర్లు వాడాల్సి వస్తుంది. పగులు పూట మాత్రం మనం దగ్గరుండి మనం సపోర్ట్ చేసి తీసుకెళ్తే ఆవిడే వాష్రూమ్ వెళ్తారు. ఆవిడకి సంబంధించిన వర్క్ అంతా చేసుకొని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు యూట్యూబ్ నుంచి కాకుండా ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా చేయవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ravinayak services ఉంటుంది. అక్కడ నుంచి కూడా మీరు కాల్ చేసినా సరే మా వాళ్ళు, మా ఆఫీస్ వాళ్ళు మీతో మాట్లాడడం జరుగుతుంది. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. ఈ డ్యూటీ గురించి మీకు ఇంకా పూర్తిగా విషయాలు తెలియాలనుకుంటే మాత్రం మేము ఇదే ఛానల్లో పెద్ద వీడియో కూడా చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత మాకు కాల్ చేయండి. ఎందుకంటే చాలా మంది వీడియో మధ్యలోనే ఆఫ్ చేసేసి కాల్ చేస్తున్నారు, వాళ్ళకు డ్యూటీల గురించి అర్థమైతలేదు. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. మీకు ఇంకా ఏ డౌట్ ఉన్నా సరే ఈ నెంబర్కి ఫోన్ చేయండి.